Hi friends, welcome to Moksha Shruti. ఈరోజు వచ్చేసి మనం గారెల పాకు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని బియ్యం పిండిని తీసుకోవాలండి. ఇలా రెండు గిన్నెల బియ్యం పిండిని తీసుకున్నాను. మనం ఒక గిన్నెని కొలతగా పెట్టుకోవాలి. ఇలా నేను వచ్చేసి రెండు కప్పుల ఇలా గిన్నెతో బియ్యం పిండిని తీసుకున్నాను. మనం వట్టి బియ్య వట్టి బియ్యమైనా పర్లేదండి, పట్టించుకొని పెట్టుకుంటే సరిపోతుంది. మరి ఒక గిన్నెతో గోధుమ పిండిని తీసుకోవాలి. ఇలా ఒక గిన్నె గోధుమ పిండిని తీసుకొని మనం అదే పిండిలో వేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం పిండిలో ఏ గిన్నెతో కొలుచుకున్నామో అదే గిన్నెతో ఒక గిన్నె నీళ్ళు తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెద్ద బోగాన్ని పెట్టేసి దాంట్లో ఆ నీళ్ళు పోసేయాలి. తర్వాత వచ్చేసి మనము ఏ గిన్నెతో తీసుకున్నామో ఆ గిన్నెతోనే బెల్లం అని రెండు కప్ రెండు గిన్నెలు బెల్లం తీసుకొని వేసుకోవాలి. ఇంకొక గిన్నెను బెల్లం వేద్దాము. రెండు గిన్నెలు తీసుకుంటే సరిపోతుంది మనకి. ఆ గిన్నె బెల్లం కూడా వేసేద్దాము. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి మనము స్పూన్తో కలిపేసుకుందాం మొత్తం. ఇలా ఒకసారి కలిపేసిన తర్వాత మనము బాగా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని గడ్డగడ్డ లేకుండా ఇలా ఒకసారి కలిపేసుకోవాలి. మళ్ళీ చూడండి, ఇలా ఉడుకుతుంది. ఇలా బాగా ఉడకాలి. ఒకసారి మనం వడియాలు పెట్టుకుంటాం కదా, ఆ కట్ట తీసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. ఒకసారి మనం పట్టి చూడాలండి. మనకు అంత తీగ పాకం రాకుండా కొంచెం మామూలుగా ఇట్లా చేత పట్టుకుంటే ఇట్లా అతుక్కున్నట్టు ఉంటే సరిపోతుంది మనకి పాకం అనేది. ఇలా పట్టుకున్న తర్వాత మనము వడేసుకోవాలండి. ఏమన్నా బెల్లం ఉంది కదండి, ఏమన్నా గలీజ్ ఉంటే పోవడానికి, అంత నుసినిసి ఉంటుంది కదా దాంట్లో చెత్త చెదారం అవి పోవడానికి ఇలా వడేసుకుంటే సరిపోతుంది మనకి ఈ బెల్లం నీళ్ళని. ఇలా వడేసిన తర్వాత మళ్ళీ ఆ వాటర్ని బెల్లం నీళ్ళని ఆ బోగాన్లోకి పోసేసుకోవాలి.
పోసేసుకున్న తర్వాత కొబ్బరి పొడినండి తురుము పట్టుకొని ఒక కప్పు వేసుకుంటున్నాను. ఒక కప్పును వేసుకొని తర్వాత వచ్చేసి వంట సోడా, వంట సోడా వచ్చేసి ఒక స్పూన్ అంతా వంట సోడాని వేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి ఉడికించుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసిన తర్వాత మనం ఇలా ఉడికేటప్పుడు మనం అన్ని పిండి ఉంటుంది కదండి, ఆ పిండిని మొత్తం వేసేసుకొని మనం వడియాలు పెట్టుకున్న ఆ కట్టె తీసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకుందాము. మనకు స్టవ్ మీద కలపడానికి రాదు కాబట్టి ఈ పిండి అనేది. ఇప్పుడు వచ్చేసి మనము దింపేసుకుందాము. దింపేసుకొని ఇలా బాగా కలిపేసుకోవాలి. మనం వేడి మీద ఉన్నప్పుడే బాగా దాన్ని మొత్తం ఇలా కలిపేసుకోవాలండి, తొందర తొందర ఫాస్ట్గా. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసుకుందాం. పైనుంచి ఒక చిన్న ప్యాకెట్ ఎంత నెయ్యి వేసుకోవాలి. వేసుకొని స్పూన్తో ఇట్లా మొత్తం రౌండ్గా వేసుకుందాము. ఇలా ఒక గంట తీసుకొని ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఒక ప్లేట్ మూసేసుకోవాలండి. ప్లేట్ మూసేసుకొని మనం నైట్ అల్లా అలాగనే పెట్టేసుకోవాలి, మనము ఏం చేయకుండా. నైట్ అంతా పెట్టేసిన తర్వాత ఇలా ఉదయం కానీ మనం మధ్యాహ్నం కానీ ఇలా తీసుకొని బాగా దీన్ని బాగా ముద్ద చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి, ఇలా రౌండ్గా చేసుకోవాలండి. బాగా పిండిని పిసుకున్న తర్వాత అన్నింటినీ ఇలా చిన్న చిన్న ముద్దలు చేసుకొని ఇలా చపాతీ ముద్దలాగా చేసుకోవాలి. ఒక ఇలా ఒక ప్లేట్ తీసుకొని దానికి ఆయిల్ అంతా అప్లై చేసుకోవాలి. మనము ఆయిల్ అప్లై చేసుకొని ఇలా మనం ఒత్తుతూ మనం రౌండ్ చేసుకోవాలండి అన్ని గారెల్ని. మా సైడ్ అయితే దీనిని గారెలు అంటారు. నోములకు కూడా చేసుకుంటామండి ఈ గారెలు అనేటివి. కొంతమంది ఊర్లలో అత్తరాసలు చేసుకుంటారు, మేమైతే గారెలే చేసుకుంటాము. ఇలా చేసుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించుకొని ఆయిల్ అనేది బూల పెట్టేసుకుని ఆయిల్ అనేది బాగా వేడి చేసుకోవాలి. ఆయిల్ అనేది వేడైపోయింది. మనం ఈ గారెలను వేసుకొని కాల్చుకుందాము. ఇప్పుడు ఇలా అన్నీ వేసుకొని వేయించుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి తిప్పేసుకుందాం మనము. మనకి కలర్లో వస్తే సరిపోతుందండి. ఇప్పుడు వచ్చేసి తీసేసుకొని ఒక న్యూస్ పేపర్ వేసుకొని మనము పక్కన ఈ గారెలను వేసుకుందాం. ఆయిల్ అనేది పీల్ చేసుకుంటుంది. ఏమని అంటే మనకి ఆయిల్ అనేది కూడా ఎక్కువ పట్టుకోదు దీనికి. మిగతావి కూడా మనము వేయించుకోవాలి. మనకి గారెలు అనేటివి రెడీ అయిపోయాయండి. గారెలు రెడీ అయిపోయాయి మనకి. చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. మా సైడ్ అయితే నోములకు కూడా ఇవే గారెలు చేసుకుంటాము అమ్మవారికి పెట్టడానికి. చాలా టేస్టీగా చాలా బాగున్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.